వీక్షక బాంధవులందరికీ Sanatana panchajanyam ఛానల్కి తిరిగి స్వాగతం. మనం గత వీడియోలో జనమేజయ మహారాజు సర్పయాగం చేయటం, ఆస్తికుడని మహాముని వచ్చి దానిని ఆపివేయడం వరకు తెలుసుకున్నాం. ఆ విధంగా సర్పయాగం ఆగిపోయిన తర్వాత జనమేజయ మహారాజు కొంచెం మనసు బాధ చెందినవాడై వేదవ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు సకల పురాణేతిహాసాలు రాశారు కదా, నాకు అర్థమయ్యే రీతిలో వాటిని వివరిస్తే నేను వాటిని విని ఈ బాధనంతా మర్చిపోతాను. ముందుగా మా పితరులు భరతవంశీయులైన వాళ్ళ వంశ చరిత్ర చెప్పండి MAHABHARATHAM గురించి అని అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి తన శిష్యుని వైపు చూసి, వైశంపాయనుడైన తన శిష్యుని చూసి, వైశంపాయన, నీకు నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ మహాభారతాన్ని మొత్తం జనమేజయ మహారాజుకు వివరించు అంటాడు. అప్పుడు ఆ జనమేజయ మహారాజును చూసిన ఆ వైశంపాయనుడు, మహారాజా, మా గురువుగారైన వ్యాస మహర్షి రాసిన ఈ మహాభారతాన్ని మొత్తం నీకు చెబుతాను విను. ఒకరోజు వ్యాస మహర్షి కురుక్షేత్ర మహాసంగ్రామం మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఈ చరిత్రను మొత్తం తన మనసులో మూడు సంవత్సరాల పాటుగా ఒక గ్రంథస్థం చేసుకొని దానిని రాయడం కోసం ఎవరన్నా నేను చెబుతూ ఉంటే రాయాలి కదా, దీన్ని పుస్తక రూపంలో పెట్టి పెడదామని ఆలోచించిన వాడై బ్రహ్మను పిలుస్తాడు. దానికి వచ్చిన బ్రహ్మ వచ్చి, మహర్షి, నీవు విఘ్నేశ్వరుని పిలుచు, అతనైతే నీవు చెప్పిన దానికి మొత్తం కూలంకషంగా రాయగలడని చెప్పి వెళ్ళిపోతాడు. అది విన్న ఆ వ్యాస మహర్షి విఘ్నేశ్వరుని ప్రార్థించగా అతను వచ్చి, నీవు చెప్పినట్టు నేను రాస్తాను, కానీ నేను రాసే వేగానికి నువ్వు సరిపడగా అంత వేగంతో చెప్పగలగాలి, ఎక్కడ నా గంటం ఆగినా కూడా నేను అంతటితో వదిలేస్తాను అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి, సరే, నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని నువ్వు అర్థం చేసుకొని రాయి అని చెప్పి చెప్పడం మొదలు పెడతాడు. ఆ చెప్పటంలో ఎందుకైనా మంచిదని చెప్పి ఆలోచించిన వ్యాస మహర్షి అత్యంత కఠినమైన అర్థాలతో కూడిన శ్లోకాలను చెబుతూ ఉంటాడు. దాన్ని అర్థం చేసుకుని రాయడం వలన కాస్త ఆలస్యంగా నిదానించడం వలన ఆ మహాభారతాన్ని ఈయన చెప్పడం, ఆయన రాయడం జరిగింది. ఇప్పుడు MAHABHARATHAM కథ ప్రారంభిద్దాం.
ఈ మహాభారతానికి మూల పురుషుడైన వ్యాస మహర్షి చరిత్రతో మనం మొదలు పెడితే MAHABHARATHAM మొదటి నుంచి మనం తెలుసుకున్న వారం అవుతాం. కాబట్టి ముందు వ్యాస మహర్షి తల్లిదండ్రుల పుట్టుక గురించి తెలుసుకుందాం, వ్యాసావతారం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు ఉపరిచరుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ పరిపాలిస్తూ ఒకరోజు హఠాత్తుగా తన యొక్క రాజ్యాన్ని వదిలేసి, శస్త్రాన్ని వదిలేసి ఘోరమైన తపస్సు చేస్తూ ఆశ్రమంలో కూర్చుండిపోతాడు. అది చూసిన ఇంద్రాది దేవతలంతా భయం చెంది, ఇతను ఒకవేళ ఇంద్ర పదవి గురించి గాన తపస్సు చేస్తున్నాడా ఏమి అని ఆలోచించిన వారై అతని దగ్గరికి వచ్చి శాంతి వచనముల చేత అతని తపస్సును మాన్పిస్తారు. అప్పుడు అతన్ని చూసిన ఆ దేవేంద్రుడు, మహారాజా, ఏమిటిది? భూమి మీద రాజ్య పరిపాలన వహించి ధర్మాన్ని స్థాపించడంలో తన పాత్ర వహించవలసిన రాజే రాజును వదిలేసి తపస్సు చేస్తే ఎట్లాగయ్యా? ఎక్కడైనా జరిగిందా? ఎందుకని నీ విధంగా చేస్తున్నావు? రాజు లేకపోతే రాజ్యంలో అరాచకత్వం చెలరేగిపోతుంది. కాబట్టి నా మాట విని చేది రాజ్యాన్ని స్వీకరించి నువ్వు రాజ్య పరిపాలన చేసుకో అంటాడు. దానికి సమ్మతించిన ఆ యొక్క వసురాజు సరేనని చెప్పి రాజ్య పరిపాలన వహించడానికి చేది రాజ్యం తీసుకుంటాడు. అప్పుడు అతని మాటలకు సంతసించిన దేవేంద్రుడు కేవలం దేవతలు మాత్రమే ప్రయాణించగలిగినటువంటి అత్యంత శక్తివంతమైన గాలిలో ప్రయాణించగలిగిన ఒక స్ఫటిక నిర్మితమైన ఒక రథాన్ని అతనికి ఇస్తాడు. దాన్ని స్వీకరించి ఆ వసురాజు రాజపరిపాలన చేస్తూ ఉంటాడు. ఆ విధంగా అతను గిరిక అనే ఒక అందాల అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖభోగాలు అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగా సుఖాలు అనుభవిస్తూ ఉండగా ఆ అందాల సుందరి అయిన గిరిక తన వయసులో ఉండటం మూలాన తనకి పుత్రవాత్సల్యం చేత పుత్రులను కనాలనే కోరిక చేత భర్తను సమీపించి తన మనసులోని మాట భర్త దగ్గర విన్నవిస్తుంది. అది విన్న ఆ వసురాజు సరేనని చెప్పి సంతసించి ఆమెను సమీపించే సమయంలో తన పితృదేవతలైన ఈ యొక్క మహారాజుకు పితృదేవతలు ఈ రోజు నువ్వు వెళ్ళి మృగాలను వేటాడి తీసుకురా అని చెప్పి పంపిస్తారు. తండ్రి మాట కాదనలేని ఆ వసురాజు అందాల మొలక అయిన భార్యనే తలపోస్తూ వేటకి వెళతాడు. ఆ విధంగా వెళ్ళిన ఆ మహారాజు ప్రకృతి పరవశింపజేస్తూ ఉండగా, చుట్టూ పూలవాసనలతో ఉండగా మనసు నిగ్రహం కోల్పోయి ఆ మన్మధుని బాణ పీనితుడైన ఆ మహారాజు మోష మోహావి మోహాతిశయం చేత ఉద్రేకం చెంది తన యొక్క రేతస్సును నేలరాల్చుకుంటాడు. ఆ విధంగా నేలరాలిన రేతస్సు వృధా కాకూడదు అని తలచిన ఆ మహారాజు ఆ రేతస్సుని ఒక దుప్పలోకి తీసుకొని అభిమంత్రించి శాస్త్రోక్తంగా ధర్మార్థ కామ మోక్షాలకు అర్థం తెలిసిన ఆ మహారాజు ఆ దుప్పలో ఉన్న ఆ యొక్క వీర్యాన్ని తీసి ఒక డేగకి ఇచ్చి, నువ్వు ఇది తీసుకెళ్ళి నా భార్యకి ఇవ్వు, తను సంతానం పొందుతుందని చెప్పి పంపిస్తాడు. దాన్ని తీసుకున్న ఆ యొక్క వేగ డేగ ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ ఉండగా మరొక డేగ దానిని చూసి దాని కాళ్ళ మధ్యలో ఉన్న ఆ దుప్పలో దుప్పను చూసి ఏదో మాంసాహారం అని భావించిన ఆ డేగ దీనితో కలబడుతుంది. ఆ విధంగా రెండు డేగలు కలబడటం మూలాన ఆ మొదటి డేగ కాళ్ళ మధ్యలో ఉన్న ఆ దుప్ప ఒలికి దానిలో ఉండే ఆ యొక్క రేతస్సు కింద యమునా నదిలో ఉన్న ఒక చేప నోట్లో పడిపోతుంది. ఆ చేప పూర్వం ఒకప్పుడు బ్రహ్మ కోపించి నీవు భూలోకంలో చేప రూపంలో తిరుగుదువుగాక అని శపించిన ఒక అందాల అప్సరస అద్రిక. ఆ అద్రిక ఆ రేతస్సును స్వీకరించి ఒక సంవత్సరం తర్వాత గర్భం దాల్చి ఆ నదీ జలాల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ విధంగా తిరుగుతున్న ఆ ఆ చేప చేపలు పట్టడం కోసం జాలరులు వల విసరగా ఆ వలలో చిక్కుకుంటుంది. అంత పెద్ద చేపను చూసిన ఆ జాలరులు సంతసించి బయటికి లాగి దాన్ని అమ్ముకుందామని ఆశతో దాని పొట్టను కోయగా దాని పొట్టలోంచి ఒక కన్య ఒక పురుషుడు బయటికి వస్తారు. దాన్ని చూసిన ఆ దాశరాజు, చేప చేపల వాళ్ళకి రాజైన దాశరాజు ఆశ్చర్యం చెంది వాళ్ళిద్దరిని తీసుకొని ఆ వసురాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా ఇదేమి విచిత్రము, నేను చేపల కోసం వల వేయటం, ఆ వలలో ఈ చేప చిక్కడం, చేపను కోయగా ఈ పిల్లలు ఇద్దరు బయటికి రావడం జరిగింది, ఏమి చేయవలనో మీరే నిర్ణయించండి అని ఆ రాజుకు అప్పచెప్పితే ఆ రాజు వారిద్దరిలో మగవాడైన ఆ అబ్బాయిని తీసుకొని మత్స్య దేశానికి మహారాజుగా నిలబెడతాడు. ఆ అమ్మాయిని దాశరాజుకు ఇచ్చి నువ్వు కూతురులా పెంచుకోమని చెప్పి పంపిస్తాడు. ఆ తీ ఆ విధంగా తీసుకువచ్చిన ఆ అమ్మాయే సకల వంశ ఈ కురువంశానికి మూలపుటమ్మ సత్యవతీ దేవిగా పేరుగాంచి పెరిగి పెద్దదవుతుంది. ఆ సత్యవతి అలా పెరుగుతూ పెరుగుతూ ఉండగా ఒక వయసులో ఉన్నప్పుడు నదీ విహారానికి వచ్చిన ఒక పరాశర మహర్షి తన అందాన్ని చూసి మోహించి ఒకరోజు ఆమె దగ్గరికి చేరి, సుందరి ఎవరు నువ్వు, నీ అందాన్ని చూస్తే నా మనసు పులకించిపోతుంది, కాబట్టి నువ్వు నా కోరిక తీర్చు అని అడుగుతాడు. దానికి ఆ సత్యవతి దేవి, ఇదేమిటి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఒక్కసారిగా వచ్చి నా కోరిక తీర్చమంటున్నావు, ఇది నీకేమైనా బావేమైనా అని అడుగుతుంది. దానికి ఆ పరాశర మహర్షి, అమ్మా సుందరి, నేను ఎటువంటి వాళ్ళని చూసినా నా మనసు చలించదు, కానీ నీ రూపం చూసి చలించానంటే లోకోత్తరమైన కార్యం ఏదో జరగబోతుంది, కాబట్టి నువ్వు నాకు సహకరించు అంటాడు. దానికి ఆ అమ్మాయి, నేను తండ్రి చాటు కన్యను కదా, ఇది తప్పు కదా, చుట్టూ జనాలు ఉన్నారు, ఎటు చూసినా ఈ పట్టపగలు కదా అంటే, తన మాయా తన తపస్సు చేత చుట్టూ దట్టమైన మేఘాలను సృష్టించి ఒక చీకటిని సృష్టిస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి, మరి నా చేప నా ఒళ్ళంతా చేపల కంపు కొడుతుంది కదా, నేను ఎలా నిన్ను కలవగలను, నువ్వు బ్రాహ్మణుడివి కదా అంటే, నేటి నుంచి నీ చే శరీరంలో చేపల వాసన పోయి సుగంధ పరిమళాలు వెదజల్లుతూ నీవు ఎక్కడ నుంచున్నా నీ చుట్టూ మొత్తం ఒక యోజన దూరంలో నీ శరీరపు వాసన వెదజల్లుతూ ఉంటుంది అని అంటాడు. దానికి సమ్మతించిన ఆ కన్యక అతని సమ్మతించి అతనితో చేరుతుందనమాట. వాళ్ళిద్దరి కలయిక వలన అప్పటికప్పుడే సద్యోగర్భాన ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ అబ్బాయి పుట్టిన తడవే తన శక్తి చేత పన్నెండు సంవత్సరాల అబ్బాయిగా ఎదిగి తల్లికి నమస్కరించి, అమ్మా నేను వెళ్ళి తపోవనాలకెళ్ళి తపస్సు చేసుకుంటాను, ఎప్పుడైనా నా అవసరం నీకు పడితే నన్ను ప్రార్థించు, క్షణము నీ ముందుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఆ అమ్మాయి శరీరం అంతా సుగంధ ద్రవ్యాలతో వెదజల్లుతూ యోజన గ్రంథి అని పేరు పొందుతుంది. ఆ విధంగా పరాశర మహర్షి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి తిరిగి తండ్రి దగ్గరికి వెళుతుంది. వీళ్ళిద్దరి కలయిక వల్ల పుట్టిన ఆ మగ శిశువు మరెవరో కాదు, కృష్ణద్వైపాయనుడు అని పేరుగాల్చిన ఆ వ్యాస మహర్షి జననం ఈ విధంగా జరిగింది. అతడే మన సకల లోకానికి వేదాలను అందించి ఈ పురాణ ఇతిహాసాలను మొత్తాన్ని కలియుగానికి అందించిపోయిన మన కలియుగానికే ఆది గురువు శ్రీ వేదవ్యాస మహర్షి. ముందుగా అతనికి నమస్కరించి నేటితో ఈ కథకి స్వస్తి పలుకుదా.